JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
నా పేరు చిట్టుపాక ప్రభాకర్ మాదిగ, మాదిగ రాజకీయ పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు షెడ్యూల్ కులాల ప్రజాప్రతినిధుల సంఘానికి ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే బాబు జగ్జీవన్ రామ్ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ల జయంతి ఉత్సవాలు ప్రతి సంవత్సరము ప్రభుత్వాల ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. ఆ యొక్క ఉత్సవాలకు, జయంతి ఉత్సవాలకు గాను చైర్మన్లకు ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ యొక్క చైర్మన్ను తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ గారికి నేను సంపూర్ణ మద్దతు తెలుపుతూ నా యొక్క సంఘం తరఫున అతనికి చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని షెడ్యూల్ కులాల డెవలప్మెంట్ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాను. నిరంతరం ప్రజలలో ఉంటూ మాదిగ జాతి పక్షాన నిలబడుతూ మాదిగల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తిగా నేను గుర్తించి నేను భావిస్తున్నాను. ఒక సోదరునిగా మాదిగ రాజకీయ పోరాట సమితి ఇటుకరాజు మాదిగ గారికి చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి అని నేను సంపూర్ణ మద్దతు తెలుపుతూ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.